అనగనగా ఓ ఊరు, ఊళ్ళో దెయ్యం, చేతబడులు, క్షుద్ర పూజలు. టాలీవుడ్లో ఇప్పుడు ఇదే సక్సెస్ ఫార్ములా. అలాంటి జానర్లో కథ ఉందంటే వెంటనే ఓకే అంటున్నారు హీరోలు. ఈ మధ్యకాలంలో టాలీవుడ్ కు బాగా కాసులు కురిపించిన జానర్ ఇది. తాజాగా మరో సినిమా కూడా ఇదే దారిలో వస్తోంది. మరి అది కూడా మాయ చేస్తుందా? అసలు ఏంటా సినిమా?
హారర్ విత్ కామెడీ అప్పట్లో ఇది సెన్సేషనల్ కాంబినేషన్. కానీ ఇప్పుడు ఇదే ట్రెండ్. హారర్ విత్ సస్పెన్స్ వైపు వెళ్తున్నారు మన దర్శకులు. అందులోనూ ఊళ్లలో జరిగే కథల వైపు అడుగులేస్తున్నారు. పాయల్ రాజ్పుత్, అజయ్ భూపతి కాంబోలో వచ్చిన మంగళవారం కూడా మంచి విజయాన్ని సాధించింది. తాజాగా ఊరి పేరు భైరవకోనతో చేస్తున్నారు సందీప్ కిషన్. ఊరి పేరు భైరవకోన కథంతా ఒక ఊరిలోనే జరుగుతుంది. ఇది పూర్తిగా ఫిక్షనల్ డ్రామాగా తెరకెక్కిస్తున్నారు విఐ ఆనంద్. ఇది కూడా హారర్ థ్రిల్లర్ గానే రాబోతోంది. ఫిబ్రవరి 9న విడుదల కాబోతోంది ఊరి పేరు భైరవకోన. ఇందులో జాంబీలను కూడా చూపించారు దర్శకుడు ఆనంద్. ఇక ఆ మధ్య మా ఊరి పొలిమేర 2 కూడా ఒక ఊరిలోనే జరుగుతుంది. అందులో చేతబడులే ఎక్కువగా ఉన్నాయి. సాయిధరమ్ తేజ్ కు పర్ఫెక్ట్ కంబ్యాక్ ఇచ్చిన విరూపాక్షిలోనూ చేతబడలే ఎక్కువగా కనిపించాయి. 2 ఏళ్ల క్రితం మసూద కూడా ఇలాంటి కథతోనే వచ్చింది. పూర్తిగా బ్లాక్ మ్యాజిక్ నేపథ్యంలో వచ్చిన మసూదా విజయాన్ని సాధించింది. ఈ విజయాలు చూశాక చాలా మంది దర్శకుల కన్ను హారర్ డ్రామాస్ వైపు వెళ్తోంది. ఇప్పుడు ఊరి పేరు భైరవకోన ఎలా ఉండబోతుందో చూడాలి.